సుబ్బారావు గారు, కొన్ని చోట్ల స్వయంగా జిహెచ్ఎంసీ వాళ్లే గతంలో వైలేషన్స్ ఉన్నాయి, ఇది ఎఫ్టీఎల్ లేకపోతే బఫర్ జోన్ అని చెప్పి పడగొట్టిన అదే ప్లేసెస్లో, ఉదాహరణకి మనకి బోరబండ నుంచి హైటెక్ సిటీకి ఈ సున్నం చెరువులో ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేశారు.
అయ్యా
పూర్తిగా ఎఫ్టీఎల్లో రోడ్డు వేశారు. ఒక సైడ్ ఏమో కొద్దిగా మిగిలిన చెరువు, ఇంకొక సైడ్ అంతా కన్స్ట్రక్షన్స్. అక్కడ వాళ్ళు ఎఫ్టీఎల్ అని బోర్డు పెట్టినా వాటిని తీసేసి మరీ అడ్డగోలుగా కట్టేశారని. ఇలా ఒకటి కాదు, చాలా చోట్ల జిహెచ్ఎంసీ వాళ్ళే. సరే, ఇప్పుడు లుంబిని పార్కు లేదంటే నెక్లెస్ రోడ్ ఇలాంటి రాష్ట్ర స్థాయి పక్కకు పెడితే జిహెచ్ఎంసీ స్థాయిలో కూడా ఎవరో అక్కడ బిల్డర్లకు బెనిఫిట్ కోసమో లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళ బెనిఫిట్ కోసమో కొంత అడ్డగోలుగా, మరి ఏ స్థాయిలో నిర్ణయాలు జరిగినాయో తెలియదు కానీ ఎఫ్టీఎల్ పరిధిలోనే రోడ్లు వేసారని చెప్పి, ఎఫ్టీఎల్ పరిధిలోనే వాకింగ్ ట్రాక్లు వేశారని ఇట్లా రకరకాలుగా ఎలిగేషన్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు హైడ్రా కొంత వీటి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందా, లేదు ప్రభుత్వం తీసుకున్న వాటిని కాస్త అలా పక్కకు పెడతారా?
అయ్యా, Hydraa is is not a policy making body.
body.
ఏవైనా పాలసీస్ చేయాలన్నా ప్రభుత్వం చేయాలి.
ఓకే,
ఈ ఈ తప్పులు, ఈ బ్లండర్స్ ఈ రోజు నుంచి జరగడం లేదు.
అవును.
మొట్టమొదటిసారి nineteen seventy two or three Banjara lake మొత్తం కట్టనే హోటల్కి ఇచ్చేశారు. దానికి అప్పుడు జర్నలిస్ట్ విజయ్ చంద్ర బాబు అని స్కై లైన్ లో వర్క్ చేసేవాడు.
ఓకే
ఆ చెరువు చాకలి చెరువు,
ఓకే.
కట్ట కింద అంతా కూడా కమర్షియలైజ్ చేశారు. అంటే నాకు గుర్తుండి నేను చూసినప్పటి నుంచి నైన్టీన్ సెవెంటీ త్రీ బంజారా
సో ఈ కబ్జాలకి యాభై యాభై ఏళ్ల పై చరిత్ర ఉంది అయితే. ఓకే, యా,
ఉందండి. ఇప్పుడు ఇప్పుడు ఎంతసేపు మనం ఏం చూస్తున్నామంటే ఇవే చూస్తున్నాం, కానీ క్యాన్సర్ ముది ముదిరిన తర్వాత ఇది చూస్తున్నాం.
ఓకే ఓకే
ఇప్పుడు మీరేమన్నారు, సున్నం చెరువు అన్నారు. ఇలా రోడ్లు ఎన్ని వేశారండి? మియాపూర్ దగ్గర ఉన్న ఎల్లమ్మ చెరువులో ఎమ్మెల్యే గారే నిలబడి వేశారండి.
ఓకే
దానికి పర్మిషన్ ఉంది, దీనికి పర్మిషన్ ఉంది అని అంటారు. ఒకటే నేను మొట్టమొదటి నుంచి నా మిత్రులతో కూడా నేను అడిగేది ఏమిటి అని అంటే, ఏ చెరువు చూసినా ఒకటే వైలేషన్, ఏదో ఒక వైలేషన్, అవునా?
ఓకే, అవును అవునండి.
Where is the policy? Telangana state of lakes, అవునా?
lakes, అవును.
ఒక ఒక సెకండ్ రెవల్యూషన్ ని తీసుకొచ్చింది సివిలైజేషన్ లో తెలంగాణ.
ఓకే
ఒక అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ మాట్లాడదు, యూనివర్సిటీ మాట్లాడదు,
ఓకే
ఏదైనా ఉంటే కన్సర్న్ ఉన్న సిటిజన్స్, సోషల్ సైంటిస్టులు, మాలాంటి వాళ్ళ వాళ్ళము మాట్లాడుతూ ఉంటాం.
యాక్టివిస్టులు ఇలా.
అవునా?
అవును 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 అవును.
ఈరోజు good or bad, government took a decision. Political will is a must.
Yes.
Political will ఉంది కాబట్టి ఆ రోజు ఇస్లామిక్ నైజాంలైనా, వీరశైవ కాకతీయులైనా, వైష్ణవ శ్రీకృష్ణదేవరాయలైనా ముగ్గురు కలిసి చెరువులే కట్టారు.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా చెరువుని కబ్జా చేస్తారు. ఇప్పుడు కావాల్సింది ఏముంది అని అంటే హైడ్రా ఒకటి
ఓకే.
క్లియరెన్సెస్ చేయడానికి
ఓకే.
ఈ buffer zone and
F T L.
F T L zones. ఇందాక మిత్రులు పద్మనాభరెడ్డి గారు అన్నారు, అది దుర్గం చెరువు టూరిజం ఇది, అక్కడ ఎఫ్టిఎల్ ఇవి అలాంటివి ఏవి ఉండవండి. ఇప్పటికీ ఏమవుతోందంటే అసలు ఎఫ్టిఎల్ అంటే ఏమిటి, దాని ఎకలాజికల్ ఇంపార్టెన్స్ ఏమిటి అన్నది ఎక్కడా రావడమే లేదు.
Okay.
మనం ఎంతసేపు ఏం డిబేట్ చేసుకుంటున్నాం అంటే వీడు కూడగొడుతున్నాడు, వాడు తీస్తున్నాడు అన్న ఇదిలో.
అవును అవును.
నా ఇది ఏంటి అని అంటే it's a good decision whatever they have taken, and they took only one decision, clearing the lake areas.
Okay okay. Right. Okay okay okay
Yes, ఎందుకు అని అన్నది కూడా మనం చెప్పడం లేదు.
ఓకే.
అవునా? ఈ రోజుకి ఈ రోజుకి ఈ రోజు అంత పెద్ద నది ప్రవహిస్తున్న విజయవాడ మునిగిందండి,
అదే. అవును అవును అవును.
చెన్నై మునిగింది సముద్రం పక్క నుండి, బొంబాయి మునుగుతుంది.
అవును అవును.
ఆల్మోస్ట్ కొంత టైం నేను ట్వంటీ త్రీలో శ్రీనగర్లో స్పెండ్ చేశాను, స్మార్ట్ సిటీ కన్స్ట్రక్షన్ అని.
ఓకే ఓకే
ఆ స్మార్ట్ సిటీ పుణ్యమాని శ్రీనగరు మునిగింది.
ఓకే. <laughs> రైట్.
మీరు హైదరాబాద్ నుంచి మొదలెట్టుకుంటే జోషి మఠ్ దాకా ఎక్కడెక్కడైతే అర్బనైజేషన్ అన్నారో అన్ని మునుగుతున్నాయి.
ఓకే సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి సుబ్బారావు గారు ఒకసారి. యా లుబ్నాజీ.
అదే ఫండమెంటల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడే కొంచెం కష్టం అవుతుంది.
Yeah
Okay, so this is the issue. Okay sir.
yeah I will come back to.